ఓం శాంతి. 25-10-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, సంగమ యుగంలోనే మీరు ఆత్మ అభిమానులుగా అయ్యేందుకు శ్రమించాల్సి ఉంటుంది. సత్యుగంలో కానీ కలియుగంలో కానీ శ్రమ ఉండదు. ప్రశ్న: శ్రీకృష్ణుని పేరు అతని తల్లి తండ్రుల కంటే ఎక్కువ ప్రసిద్ధి చెందినదిగా ఉంది, ఎందుకు? జవాబు: 1. ఎందుకంటే శ్రీకృష్ణుని కంటే ముందు జన్మించిన వారెవ్వరి జన్మ యోగ బలము ద్వారా జరగదు. కృష్ణుని తల్లి తండ్రులు యోగ బలముతో జన్మించరు. 2. సంపూర్ణ కర్మాతీత స్థితిలో ఉండేవారు రాధాకృష్ణులు మాత్రమే వారి సద్గతిని పొందుతారు. పాపాత్ములందరూ సమాప్తమైన తర్వాత పావన నూతన ప్రపంచంలో శ్రీకృష్ణుడు జన్మిస్తారు. దానిని వైకుంఠమని అంటారు. 3. సంగమ యుగంలో శ్రీకృష్ణుని ఆత్మ అందరికంటే ఎక్కువ పురుషార్థం చేసింది. అందుకే అతని పేరు ప్రసిద్ధిగాంచినది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక తండ్రి తన ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. 5000 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చి పిల్లలను చదివిస్తారు. పతితులైన మమ్ములను పావనంగా చేయమని పిల్లలు పిలుస్తారు. అందువలన ఇది పతిత ప్రపంచమని సిద్ధమవుతుంది, రుజువు అవుతుంది. నూతన ప్రపంచం పావన ప్రపంచంగా ఉండేది. నూతన గృహము అందంగా ఉంటుంది, పాతది శిథిలమైపోయి ఉంటుంది. వర్షం కురిస్తే కూలిపోతుంది. ఇప్పుడు నూతన ప్రపంచాన్ని తయారు చేసేందుకు తండ్రి వచ్చారు అని, ఇప్పుడు మనల్ని చదివిస్తున్నారు అని పిల్లలైనా మీకు తెలుసు. 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ చదివిస్తారు. ఈ విధంగా సాధు సత్పురుషులెవ్వరూ తమ శిష్యులను ఎప్పుడూ చదివించరు. వారు నివృత్తి మార్గంలోని వారు కనుక వారికి డ్రామాను గురించి తెలియనే తెలియదు. తండ్రి తప్ప ఇతరులెవ్వరూ సృష్టి ఆది మధ్య అంత్యముల రహస్యాన్ని తెలుపలేరు. అర్ధకల్పంలో మీరెప్పుడు ఆత్మ అభిమానులుగా అవ్వనందున పిల్లలైన మీరు ఆత్మ అభిమానులుగా అవ్వడంలోనే శ్రమ ఉంటుంది అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించండి, అంతేకాని ఆత్మనే పరమాత్మ కాదు. స్వయాన్ని ఆత్మగా భావించి పరంపిత పరమాత్మ శివుణ్ణి స్మృతి చెయ్యాలి. స్మృతి యాత్ర ముఖ్యమైనది. దాని వలననే మీరు పతితుల నుండి పావనంగా అవుతారు. ఇందులో స్థూలమైన విషయం ఏదీ లేదు. ముక్కులు, చెవులు మొదలైన వాటిని మూసుకోవాల్సిన అవసరం లేదు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యాలి అన్నది ముఖ్యమైన విషయం.
మీరు అర్ధకల్పం నుండి దేహ అభిమానంతో ముట్టడించబడి ఉన్నారు. స్వయాన్ని ఆత్మగా భావించినప్పుడే తండ్రిని స్మృతి చేయగలరు. భక్తి మార్గంలో కూడా బాబా బాబా, తండ్రి తండ్రి అని అంటూ వచ్చారు. సత్యుగంలో ఒక్క లౌకిక తండ్రి మాత్రమే ఉంటారు అని పిల్లలకు తెలుసు. అక్కడ సుఖంగా ఉంటారు కనుక పారలౌకిక తండ్రి పరమాత్ముణ్ణి స్మృతి చెయ్యరు. భక్తి మార్గంలో లౌకికం అంటే శరీరానికి తండ్రి ఉంటే కూడా భగవంతుణ్ణి గుర్తు చేసుకుంటారు కనుక ఇద్దరు తండ్రులు ఉంటారు, లౌకిక తండ్రి, పారలౌకిక తండ్రి. దుఃఖంలో అందరూ పారలౌకిక తండ్రిని గుర్తు చేసుకుంటారు. సత్యుగంలో భక్తి ఉండదు. ఇక్కడ జ్ఞాన ప్రాలబ్ధం అక్కడ ఉంటుంది, కానీ జ్ఞానం ఉండదు. ఇప్పటి జ్ఞాన ప్రాలబ్ధం అక్కడ లభిస్తుంది. తండ్రి ఒక్కసారి మాత్రమే వస్తారు. అర్ధకల్పం బేహద్దు తండ్రి ఇచ్చిన సుఖ వారసత్వం ఉంటుంది. లౌకిక తండ్రి నుండి అల్పకాల వారసత్వం లభిస్తుంది. ఇది మనుషులు అర్థం చేయించలేరు. ఇది క్రొత్త విషయం. 5000 సంవత్సరాలలో సంగం యుగంలో ఒక్కసారి మాత్రమే తండ్రి వస్తారు. కలియుగాంతము మరియు సత్యుగ ఆదులు కలిసే సంగమయుగ సమయంలో మాత్రమే తండ్రి నూతన ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు మళ్ళీ వస్తారు. నూతన ప్రపంచంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. త్రేతాయుగంలో రామరాజ్యం ఉండేది. పోతే ఇతర దేవతల చిత్రాలన్నీ భక్తి మార్గపు సామగ్రి. వీటన్నింటినీ మర్చిపోండి. ఇప్పుడు మీ ఇంటిని, నూతన ప్రపంచాన్ని స్మృతి చేయండి అని తండ్రి అంటున్నారు. జ్ఞాన మార్గం ఇది తెలివికి సంబంధించిన మార్గం. దీని వలన మీరు 21 జన్మలు వివేకవంతులుగా అవుతారు. ఎలాంటి దుఃఖం ఉండదు. సత్యుగంలో మాకు శాంతి కావాలి అని ఎప్పుడూ ఎవ్వరూ అనరు. అడుక్కునే బదులు మరణించడం మేలు అని అంటారు కదా. తండ్రి మిమ్మల్ని ఎలాంటి ధనవంతులుగా చేస్తారు అంటే దేవతలుగా ఉండే మీరు భగవంతుణ్ణి యాచించే అవసరమే ఉండదు. ఇక్కడైతే ఆశీర్వాదాల కొరకు వేడుకుంటారు కదా. పోపు మొదలైన వారు వస్తే వారి ఆశీస్సులకై అనేక మంది వెళ్తారు. పోపు అనేక మందికి వివాహాలు కూడా చేయిస్తారు. బాబా అయితే ఈ పని చెయ్యరు. భక్తి మార్గంలో ఇంతకు ముందు జరిగిపోయింది, ఇప్పుడు మళ్ళీ జరుగుతూ ఉంది, అదే మళ్ళీ రిపీట్ అవుతుంది. రోజు రోజుకు భారతదేశం ఎంతగానో దిగజారిపోతూ ఉంది. ఇప్పుడు మీరు సంగమ యుగంలో ఉన్నారు. మిగిలిన మనుషులందరూ కలియుగంలో ఉన్నారు. ఇక్కడికి వచ్చినంత వరకు ఇది సంగమ యుగమా కలియుగమా అని తెలుసుకోలేరు. ఒకే ఇంటిలో పిల్లలు సంగమ యుగముగా భావిస్తారు, కలియుగంలో ఉన్నాము అని తండ్రి అంటారు. ఎంత కష్టమవుతుంది.
ఒకరు జ్ఞానంలో ఉండి ఇంకొకరు జ్ఞానం లేకపోయినా ఆహార పానీయాల విషయంలో కూడా చాలా కష్టం ఏర్పడుతుంది. మీరు శుద్ధ పవిత్ర భోజనం చేసే సంగమ యుగానికి చెందినవారు. దేవతలు ఎప్పుడు ఉల్లిగడ్డలు అంటే ఎర్రగడ్డలు మొదలైనవి తినరు. ఈ దేవతలను నిర్వికారులు అని అంటారు. భక్తి మార్గములు అందరూ తమో ప్రధానమైపోయారు. ఇప్పుడు సతో ప్రధానంగా అవ్వండి అని తండ్రి అంటున్నారు. ఆత్మ మొదట సతో ప్రధానంగా ఉండి ఇప్పుడు తమో ప్రధానమైపోయింది అని ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే వారు ఆత్మను నిర్లేపిగా భావిస్తారు. ఆత్మనే పరమాత్మ అని అంటారు. ఇలా రకరకాలుగా నేస్తారు. నేను ఒక్కడినే జ్ఞానసాగరుడను. దేవీ దేవతా ధర్మానికి చెందిన వారంతా మళ్ళీ వచ్చి తమ వారసత్వాన్ని తీసుకుంటారు. ఇప్పుడు అంటు కట్టబడుతూ ఉంది. వీరు ఉన్నత పదవికి పొందేందుకు అర్హులు కారు అని మీరు అర్థం చేసుకుంటారు. ఇంటికి వెళ్ళి వివాహం చేసుకుని చిచ్చిగా కూడా కొంతమంది అవుతారు. అటువంటి వారు ఉన్నత పదవి పొందలేరు అని. ఇప్పుడు రామరాజ్య స్థాపన జరుగుతూ ఉంది అని తండ్రి అంటున్నారు. నేను మిమ్మలను రాజాది రాజులుగా చేస్తాను కనుక మీరు తప్పకుండా ప్రజలను తయారు చేసుకోవాల్సి వస్తుంది. లేకుంటే రాజ్యం ఎలా పొందుకుంటారు? ఇది గీతలోని వాక్యం కదా. దీనిని గీతాయుగము అనే పిలుస్తారు అని తండ్రి అంటున్నారు. మీరు రాజయోగంను నేర్చుకుంటూ ఉన్నారు. ఆది సనాతన దేవి దేవతా ధర్మానికి పునాది ఏర్పడుతూ ఉంది అని మీకు తెలుసు. సూర్యవంశ రాజ్యం, చంద్రవంశ రాజ్యం రెండు స్థాపన అవుతున్నాయి. బ్రాహ్మణ కుల స్థాపన జరిగిపోయింది. బ్రాహ్మణులే మళ్ళీ సూర్యవంశీయులు, చంద్రవంశీయులుగా అవుతారు. మంచి రీతిగా శ్రమించి వారు సూర్యవంశీయులుగా అవుతారు. ఇతర ధర్మాల వారు ఎవరైతే వస్తారో వారు వారి ధర్మాలను స్థాపించేందుకు వస్తారు. వారి వెనుక ఆ ధర్మానికి చెందిన ఆత్మలు వస్తూ ఉంటారు పైనుండి. ఆ ధర్మం వృద్ధి చెందుతూ ఉంటుంది. క్రైస్తవులకు బీజ రూపం యేసుక్రీస్తు. మీ బీజ రూపం ఎవరు? తండ్రి. ఎందుకంటే తండ్రి వచ్చి బ్రహ్మ ద్వారా స్వర్గ స్థాపన చేస్తారు. బ్రహ్మనే ప్రజాపిత అని అంటారు. వారిని రచయిత అని అనరు. వీరి ద్వారా పిల్లలు దత్తత తీసుకోబడతారు. బ్రహ్మను కూడా సృష్టిస్తారు కదా. తండ్రి వచ్చి బ్రహ్మలో ప్రవేశించి రచిస్తారు. మీరు నా పిల్లలు అని శివబాబా అంటున్నారు. మీరు నాకు సాకార పిల్లలు అని బ్రహ్మ కూడా అంటారు. మీరు నల్లగా చీచి అపవిత్రంగా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ బ్రాహ్మణులుగా అయ్యారు. ఈ సంగమ యుగంలోనే మీరు పురుషోత్తమ దేవి దేవతలుగా అయి శ్రమ చేస్తారు. దేవతలకు కానీ శూద్రులకు కానీ ఏ శ్రమ చేయాల్సిన అవసరం లేదు. బ్రాహ్మణులైన మీరు దేవతలుగా అయ్యేందుకు శ్రమ చేయాల్సి వస్తుంది. తండ్రి సంగమ యుగంలోనే వస్తారు. ఇది చాలా చిన్న యుగం. అందుకే దీనిని లీప్ యుగం అని అంటారు. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. తండ్రి కూడా శ్రమ చేయాల్సి వస్తుంది. అంతేకాని ఒక క్షణంలోనే నూతన ప్రపంచం తయారు కాదు.
మీరు దేవతలుగా అయ్యేందుకు శ్రమ చేయాల్సి వస్తుంది. తండ్రి కూడా శ్రమ పడుతూ ఉన్నారు కదా. అంతేకాని ఒక్క క్షణంలోనే నూతన ప్రపంచం తయారవ్వదు. మీరు దేవతలుగా అయ్యేందుకు సమయం పడుతుంది. ఎవరైతే మంచి కర్మలు చేస్తారో వారు మంచి కులంలో జన్మిస్తారు. ఇప్పుడు మీరు నెంబర్ వార్ పురుషార్థ అనుసారం పావనంగా అవుతున్నారు. తయారయ్యేది ఆత్మలే. ఇప్పుడు ఆత్మలైన మీరు శ్రేష్ఠ కర్మలు చేయడం నేర్చుకుంటూ ఉన్నారు. మంచి చెడు సంస్కారాలను తీసుకెళ్లేది ఆత్మనే. ఇప్పుడు మీరు పుష్పాలుగా తయారై మంచి కుటుంబంలో జన్మిస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరైతే మంచి పురుషార్థం చేస్తారో వారు తప్పకుండా మంచి కులంలో జన్మిస్తారు. నెంబర్ వారుగా అవుతారు కదా. ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి జన్మలు తీసుకుంటారు. చెడు కర్మలు చేయి వారు ఎప్పుడైతే పూర్తిగా సమాప్తం అయిపోతారో అప్పుడు స్వర్గస్థాపన జరుగుతుంది. ఎన్నుకోవడం పూర్తి అవుతుంది. ఎవరైతే తమో ప్రధానంగా ఉంటారో వారంతా సమాప్తం అయిపోతారు. మళ్ళీ నూతనంగా దేవతలు రావడం ప్రారంభమవుతుంది. భ్రష్టాచారాలన్నీ సమాప్తమైనప్పుడు కృష్ణుడు జన్మిస్తాడు. అంతవరకు మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే అపవిత్రులెవ్వరూ ఉండరో అప్పుడు కృష్ణుడు వస్తాడు. అంతవరకు మీరు వస్తూ వెళ్తూ ఉంటారు. కృష్ణుని రిసీవ్ చేసుకునేందుకు తల్లి తండ్రులు ముందే కావాలి కదా జన్మనివ్వడానికి. ఆ తర్వాత అందరూ మంచివారే ఉంటారు. మిగిలిన వారంతా వెళ్ళిపోతారు. అప్పుడే దానిని స్వర్గం అని అంటారు. మీరు కృష్ణుణ్ణి ఆహ్వానించు వారిగా ఉంటారు. భలే మీ జన్మ చీచీగా ఉంటుంది. ఎందుకంటే రావణ రాజ్యం కదా. శుద్ధ జన్మగా ఉండదు. మొట్టమొదట పవిత్ర జన్మ కృష్ణుడిదే. ఆ తర్వాత నూతన ప్రపంచమును వైకుంఠమని అంటారు. కృష్ణుడు సంపూర్ణ పవిత్రమైన నూతన ప్రపంచంలోకి వస్తాడు. రావణ సంప్రదాయం పూర్తిగా సమాప్తమైపోతుంది. కృష్ణుని పేరు వారి తల్లిదండ్రుల కంటే ప్రసిద్ధిగాంచినది. కృష్ణుని తల్లిదండ్రుల పేర్లంత ప్రసిద్ధంగా లేవు. కృష్ణుని కంటే ముందు జన్మించిన వారి జన్మను యోగ బలంతో జన్మించిన జన్మ అని అనరు. వారేమో పవిత్రంగా ఉంటారు, కానీ వారి పుట్టుక కలియుగ ఆత్మల నుండే జరుగుతుంది. కృష్ణుని తల్లిదండ్రులు యోగ బలముతో జన్మించిన వారు కాదు. అలా జరిగి ఉంటే వారి పేర్లు కూడా ప్రసిద్ధిగాంచేవి. అందువలన కృష్ణుని తల్లిదండ్రులు కృష్ణుడు చేసినంత పురుషార్థం చేయలేదు అని రుజువు అవుతుంది. ఈ విషయాలన్నీ పోను పోను మీరు అర్థం చేసుకుంటూ ఉంటారు. సంపూర్ణ కర్మాతీత అవస్థ పొందిన వారు రాధాకృష్ణులే. వారి సద్గతిలోకి వస్తారు. పాపాత్ములంతా సమాప్తమైనప్పుడు వారు జన్మిస్తారు. ఆ తర్వాతి ప్రపంచాన్ని పావన ప్రపంచమని అంటారు. అందుకే కృష్ణుడి పేరు ప్రఖ్యాతంగా ఉంది. అతని తల్లి తండ్రులదే అంత ప్రసిద్ధిగా లేదు.
పోను పోను మీకు చాలా సాక్షాత్కారాలు అవుతాయి. ఇంకా సమయం ఉంది. బ్రహ్మబాబాలోకి వచ్చి చెప్పినప్పుడు మాటలు ఇంకా సమయం ఉంది అని, ఇప్పుడైతే లేదు. మేము ఈ విధంగా అయ్యేందుకు చదువుకుంటున్నామని ఎవరికైనా అర్థం చేయించవచ్చు. విశ్వంలో వీరి రాజ్యం ఇప్పుడు స్థాపన అవుతూ ఉంది. మనకైతే నూతన ప్రపంచం కావాలి. ఇప్పుడు మిమ్మలను దైవీ సంప్రదాయం వారని అనరు. ఇప్పుడు మీరు ఇంకా బ్రాహ్మణ సంప్రదాయంలో ఉన్నారు, దేవతలుగా అవుతారు. మీరు దైవీ సంప్రదాయులుగా అయితే మీ శరీరము ఆత్మ రెండు స్వచ్ఛంగా ఉంటాయి. ఇప్పుడు మీరు సంగం యుగంలో పురుషోత్తములుగా అయ్యేవారు. ఇదంతా శ్రమ చేయాల్సిన విషయం. స్మృతి ద్వారా వికర్మాజీతులుగా అవ్వాలి. స్మృతి మాటి మాటికి మర్చిపోతాము అని స్వయంగా మీరే అంటున్నారు. బాబా పిక్నిక్కు వచ్చినప్పుడు అందరినీ గమనిస్తూ ఉంటారు. మనం స్మృతిలో లేకుంటే బాబా ఏమంటారు? మీరు బాబా స్మృతిలో ఉండి పిక్నిక్ చెయ్యండి అని అంటారు. కర్మలు ఆచరిస్తూ ప్రియతముడి స్మృతి చేస్తే వికర్మల వినాశనం అవుతాయి. శ్రమంతా స్మృతి చేయడంలోనే ఉంది. స్మృతి వలననే ఆత్మ పవిత్రమవుతుంది. అవినాశి జ్ఞాన ధనం కూడా జమ అవుతుంది. మళ్ళీ అపవిత్రమైతే జ్ఞానం అంతా ఖాళీ అయిపోతుంది. పవిత్రతే ముఖ్యమైన అంశం. తండ్రి మంచి మంచి విషయాలు అర్థం చేయిస్తారు. ఈ సృష్టి ఆది మధ్య అంత్య జ్ఞానం మరెవ్వరిలోనూ లేదు. ఇతర సత్సంగాలన్నీ భక్తి మార్గానికి చెందినవి. బాబా అర్థం చేయిస్తూ ఉన్నారు. వాస్తవానికి ప్రవృత్తి మార్గంలోని వారే భక్తి చెయ్యాలి. మీలో ఎంతో శక్తి ఉంటుంది. ఇంట్లో కూర్చొని ఉన్నా మీకు సుఖం లభిస్తుంది. సర్వశక్తివంతులైన తండ్రి నుండి మీరింత శక్తిని తీసుకుంటూ ఉన్నారు. సన్యాసులలో కూడా మొదట శక్తి ఉండేది, అడవులలో నివసించేవారు. ఇప్పుడు వారు కూడా పెద్ద పెద్ద భవనాలు నిర్మించుకొని టౌన్లో, సిటీల్లో నివసిస్తూ ఉన్నారు. ఇప్పుడు వారిలో ఆ శక్తి లేదు. ఎలాగైతే మీలో కూడా మొదట్లో సుఖపడేందుకు కావలసిన శక్తి ఉండి తర్వాత తగ్గిపోయినట్లే వారిలో కూడా మొదట్లో శాంతి శక్తి ఉండేది. ఇప్పుడు వారిలో ఆ శక్తి ఉండడం లేదు. మొదట్లో వారు రచయిత రచనల గురించి మాకు తెలియదు అని సత్యం చెప్పేవారు. కానీ ఇప్పుడు నేనే భగవంతునని చెప్పుకుంటూ ఏకంగా వారు శివోహం శివోహం అని అనేస్తూ ఉన్నారు. ఈ సమయంలో పూర్తి వృక్షమంతా తమో ప్రధానంగా ఉంది. అందువలన సాధు సన్యాసులు మొదలైన వారిని కూడా ఉద్ధరించేందుకు నేను వస్తాను. ఈ ప్రపంచం పరివర్తన అవ్వాల్సి ఉంది. ఆత్మలన్నీ మళ్ళీ వెళ్ళిపోతాయి. మన ఆత్మల అవినాశి పాత్ర నిండి ఉంది అని ఆ పాత్ర మళ్ళీ రిపీట్ చేస్తాము అని ఏ ఒక్కరికి తెలియదు. ఆత్మ చాలా చిన్నది, ఇందులో అవినాశి పాత్ర ఉంది. అది ఎప్పుడూ నశించదు. ఇది అర్థం చేసుకునేందుకు బుద్ధి చాలా పవిత్రంగా ఉండాలి.
స్మృతి యాత్రలో మస్తుగా ఉన్నప్పుడే అలా పవిత్రంగా అవుతుంది. శ్రమ చేయకుంటే పదవి లభించదు. అందుకే ఉన్నతమైతే వైకుంఠ రసమును చెవి చూస్తారు, లేకపోతే పొడి పొడిగా చూర్ణమైపోతారు. శ్రేష్ఠ అతి శ్రేష్టమైన డబల్ కిరీటధారి రాజాది రాజ చక్రవర్తులు ఎక్కడ, సాధారణ ప్రజలెక్కడ? అందరినీ చదివించేవారు మాత్రం ఒక్కరే. ఇది అర్థం చేసుకునేందుకు చాలా తెలివి ఉండాలి. బాబా మాటి మాటికి స్మృతి యాత్ర చాలా ముఖ్యము అని అర్థం చేయిస్తున్నారు. నేను మిమ్మల్ని చదివించి విశ్వానికి అధికారులుగా చేస్తాను. అందువలన నేను టీచరు, గురువు కూడా అయ్యాను. తండ్రి టీచర్లకు టీచరే కాక తండ్రులకు తండ్రి కూడా అయ్యారు. మన బాబా అత్యంత ప్రియమైన వారు అని పిల్లలైనా మీకు బాగా తెలుసు. అటువంటి తండ్రిని చాలా స్మృతి చేయాలి, పూర్తిగా చదువుకోవాలి కూడా. తండ్రిని స్మృతి చేయకుంటే పాపాలు నశించవు. తండ్రి ఆత్మలన్నింటినీ తన వెంట తీసుకెళ్తారు. మిగిలిన శరీరాలన్నీ నశిస్తాయి. ఆత్మలు వారి వారి ధర్మాలకు చెందిన సెక్షన్లోకి వెళ్ళి పరంధామంలో ఉంటారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, బుద్ధిని పవిత్రంగా చేసుకునేందుకు స్మృతి యాత్రలో పూర్తి తత్పరులై ఉండాలి. కర్మలు ఆచరిస్తున్న ఒకే ఒక ప్రియతముడి స్మృతిలో ఉంటే వికర్మాజీతులుగా అవుతారు. సెకండ్ పాయింట్, ఈ చిన్న సంగం యుగంలో మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు శ్రమ పడాలి. మంచి కర్మలు చేస్తూ మంచి సంస్కారాలను ధారణ చేసి మంచి కులంలోకి వెళ్ళాలి. వరదానము, తమ ఆత్మిక లైట్ల ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేయు సేవ చేసే సహజ సఫలతా మూర్తుభవ. సాకార సృష్టిలో ఏ రంగు లైట్ వెలిగిస్తే అదే వాతావరణం కనిపిస్తుంది. ఒకవేళ ఆకుపచ్చ రంగు లైట్ అయితే నలువైపులా ఆకుపచ్చ ప్రకాశమే ఏర్పడుతుంది. ఎరుపు రంగు లైట్ అయితే స్మృతి లేక తలంపు చేసే వాయుమండలం తయారవుతుంది. స్థూలమైన లైట్ వాయుమండలాన్ని పరివర్తన చేసే సేవ చేస్తూ ఉంటే లైట్ హౌస్ అయిన మీరు కూడా పవిత్రత యొక్క లైటు మరియు సుఖం యొక్క లైటు ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేయు సేవ చేస్తే సఫలతామూర్తులుగా అయిపోతారు. స్థూల లైట్ను కళ్ళ ద్వారా చూస్తారు, ఆత్మిక లైట్ను అనుభవంతో తెలుసుకుంటారు. స్లోగన్: వ్యర్థ విషయాలలో సమయము మరియు సంకల్పాలను పోగొట్టుకోవడం కూడా అపవిత్రతే. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు.
ఏ ఖజానానైనా తక్కువగా ఖర్చు చేసి అధిక ప్రాప్తిని పొందాలి. ఇదే యోగం యొక్క ప్రయోగం. శ్రమ తక్కువ, సఫలత ఎక్కువ. ఈ విధి ద్వారా ప్రయోగం చేయండి. సమయము లేక సంకల్పాలు శ్రేష్ఠ ఖజానాలు కనుక సంకల్పాలను తక్కువలో తక్కువ ఖర్చు చేయాలి, కానీ ప్రాప్తి అధికంగా ఉండాలి. సాధారణ వ్యక్తి 2 నిమిషాలు 4 నిమిషాలు సంకల్పాలు నడిపించిన తర్వాత, ఆలోచించిన తర్వాత ఏదైతే సఫలతను లేక విజయాన్ని ప్రాప్తి పొందుకుంటారో దానిని మీరు 1-2 సెకండ్లలో పొందగలరు. దీనినే తక్కువ ఖర్చు, తక్కువ సంకల్పం, ఏ విషయంలో అయినా తక్కువ, మరి ప్రాప్తులు ఎక్కువ అని అంటారు. ఖర్చు తక్కువగా చేయండి, కానీ ప్రాప్తి 100 రెట్లు ఉండాలి. దీని ద్వారా సమయము లేక సంకల్పం ఏదైతే పొదుపు అవుతుందో దానిని ఇతరుల సేవలో ఉపయోగించవచ్చు, దాన పుణ్యాలు చేయగలరు. ఇదే యోగం యొక్క ప్రయోగము. ఓం శాంతి.